మొట్టమొదటిసారిగా కేటీఆర్ ఈ బనకచర్లకు సంబంధించిన సమావేశం గురించి ఢిల్లీలో జరిగిన సమావేశానికి సంబంధించి ఏం చెప్పారు? రేవంత్ గుట్టు రట్టయింది, నిధులు రాహుల్ గాంధీకి, నీళ్లు చంద్రబాబుకు, బూడిద తెలంగాణ ప్రజలకు, బనకచర్లపై చర్చ రాలేదని బుకాయింపు, గురుదక్షిణగా గోదావరి జలాల అప్పగింత, చుక్క నీరు ఇచ్చిన మరో ఉద్యమం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది అంటే జలాల కోసం మరో ఉద్యమం కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రం అనేది నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగింది. ఇందులో నిధులు పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీకి పోయాయి, నీళ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడుకు సాగనంపారు. ఇక తెలంగాణ ప్రాంత ప్రజలకు మిగిలింది కేవలం బూడిద మాత్రమే అంటూ కూడా కేటీఆర్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఇదే అంశానికి సంబంధించి ఒకసారి మనం చూద్దాం. ఏంది అంటే హరీష్ రావు కూడా దీని మీద స్పందించిండు. చీకటి ఒప్పందం బయట పెట్టాలి, ఏపీ మంత్రి బనకచర్లపై చర్చించామన్నారు, నువ్వేమో బనకచర్ల మీద చర్చే లేదన్నావు, భేటీలో ఏం జరిగిందో ప్రజలకు చెప్పాలి, బనకచర్లపై బాయ్కాట్ చేస్తామని చెప్పి ఢిల్లీకు ఎందుకు పరుగులు పెట్టావు, ఊసర వెళ్ళి కూడా నిన్ను చూసి సిగ్గుపడుతుంది, రాష్ట్రం పాలిట మరణ శాసనం రాసావు, సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఆగ్రహం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే చీకటి ఒప్పందం పూర్తి స్థాయిలో బయటికి మాత్రం అందరూ తిట్టుకున్నట్టు కొట్టుకున్నట్టు కనబడ్డప్పటికీ కూడా ఎవరికీ తెలియకుండా బనకచర్లకు సంబంధించిన గోదావరి జలాలను ఏదైతే ఉందో వాటిని పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి అప్పగించిండు అనేది ప్రధానమైన ఎపిసోడ్. అయితే ఇక్కడ చీకటి ఒప్పందం బయట పెట్టాలని హరీష్ రావు డిమాండ్ చేస్తున్నాడు, రేవంత్ గుట్టురట్టయిందని కేటీఆర్ చెప్తున్నాడు. కానీ సీఎం రేవంత్ ఏం చెప్తున్నాడు? బనకచర్ల మీద చర్చే జరగలేదు, ఏపీ బనకచర్ల కడతామని చెప్పలేదు, ఆపమని మేము అడగలేదు, ఇది ఏది అంటే ఇంటర్నల్ మీటింగ్ మాత్రమే, నీళ్ల సమస్యలపై కమిటీ ఏర్పాటు నిర్ణయం, ఇన్ఫార్మ్ మీటింగ్ అట. ఓకే, 30 రోజులలో సమస్యకు పరిష్కారం, వివాదాలు జరగకుండా పరిష్కరించుకుంటాం, ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. మరి బనకచర్ల మీద చర్చ జరగలేదని రాష్ట్ర ముఖ్యమంత్రి అంటాడు. మరి మంత్రి నిమ్మల రామానాయుడు చేసిన స్టేట్మెంట్ ఎట్లా చూడొచ్చు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. బనకచర్లపై కమిటీ రేవంత్ ఒప్పుకుండు, సోమవారంలోపు కమిటీని ఏర్పాటు చేస్తున్నాం, స్నేహపూర్వక వాతావరణంలో చర్చలు జరుగుతాయి, నీటి కేటాయింపులపై చర్చిస్తాం, అమరావతిలో కృష్ణా బోర్డు ఏర్పాటు అవుతుంది, హైదరాబాద్లో గోదావరి బోర్డు ఏర్పాటు జరుగుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనపడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ముఖ్యమంత్రి ఏమో బనకచర్ల మీద చర్చ జరగలేదన్నాడు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నిమ్మల రామానాయుడు మాత్రం చాలా స్పష్టంగా బనకచర్లపై కమిటీకి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, అది పూర్తి స్థాయిలో సోమవారంలోపు ఏది కమిటీ ఏర్పాటు అవుతుంది, 30 రోజులలో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో గైడ్లైన్స్ ఇస్తుంది, దాని తర్వాత ప్రొసీజర్ అనేది ముందుకు కొనసాగుతుంది అని చెప్పిండు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ వేదికగా బనకచర్లు తెలంగాణ నీళ్లను అప్పగించిండా అంటే అవుననేది మంత్రి నిమ్మల రామానాయుడుకు సంబంధించిన స్టేట్మెంట్ చూస్తే అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా కూడా అయిపోయింది అని అనుకోవచ్చా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఇక దాంతో పాటుగా నిన్న ఇదే ఎపిసోడ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కాళేశ్వరం ఎండబెడుతున్నారు అంటూ ఎవరు పూర్తిగా కూడా జగదీష్ రెడ్డికి సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారండి. మేడిగడ్డ దగ్గర ఫుల్ నీళ్లున్నాయి, కన్నపల్లి మోటార్లు ఆన్ చేస్తే వస్తాయి. మోడీ రేవంత్ రెడ్డి కలిసి కేసీఆర్ పై కుట్రతోనే కాళేశ్వరం కూలిందని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కాళేశ్వరం అద్భుతంగా ఉంది, చంద్రబాబు చెప్పినట్లే రేవంత్ ఆడుతుండు, గురుదక్షిణగా గోదావరి నీళ్లు ఇస్తుండు. కేసీఆర్ కు ప్రాజెక్టు అప్పగిస్తే 4 రోజులలో నీళ్లు సూర్యాపేటకు తీసుకొస్తా, నీళ్లిస్తే రైతు చేతితో చెంపదెబ్బ తింటావా, ఇవ్వకపోతే నేను రాజీనామాకు సిద్ధం. తెలంగాణకు కాళేశ్వరమే జీవనాధారం. సూర్యాపేటలో కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్న జగదీష్ రెడ్డికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులలో భాగంగా మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల కావచ్చు, అన్నారం కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, నందిమేడారం కావచ్చు, గాయత్రి పంప్ హౌజ్ల ప్రాంతంలో ఏదైతే గ్రౌండ్ రిపోర్ట్ చేసిల్లు, ఎందుకంటే పూర్తి స్థాయిలో అక్కడ మొత్తం వీడియోను కూడా సూర్యాపేటలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు జగదీష్ రెడ్డి. వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది, వీళ్ళు చెప్తున్న మాటలు ఏంది, వీళ్ళు చెప్పే అబద్ధాలు ఏంది అనేది క్లారిటీగా ఇచ్చింది. ఇక్కడ ఏంది అంటే 4 రోజులలో సూర్యాపేటకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పిండు. ఏది గురుదక్షిణగా నీళ్లు ఇస్తాను కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అద్భుతంగా ఉందండి. మీరు మళ్ళీ ఇప్పుడు ఖాళీగా ఉంటే పోయి కాళేశ్వరం ప్రాజెక్టు చూసిరారు. ఆడ మేడిగడ్డ కాడ లక్షకు పైగా క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో అవుతుంది, అంతే వేలో లక్షకు పైగా క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో అవుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండె లాంటిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు కుతంత్రాలు చేస్తే మాత్రం మనం భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కన్నపల్లి దగ్గర మోటార్ పంప్ హౌస్ ఆన్ చేస్తే 21 లక్షల పైచిలుక ఎకరాల నీళ్లు అందుతాయి. దాంతోపాటు కాళేశ్వరం ప్రాజెక్టును సరిగ్గా వినియోగిస్తే తెలంగాణలో కరువు కాటకాలు అనేది ఉండదు. ఎక్కడ చూసినా జలద్వారాలు తన్నుకుంటూ వస్తాయి. కానీ ఈరోజు జరుగుతున్న పరిణామాన్ని చూస్తే మాత్రం ఆశ్చర్యం వేస్తుంది. ఇంత అద్భుతంగా నిన్న మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి సంబంధించి అద్భుతంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంది, దాంట్లో మేడిగడ్డ కథ ఏంది, సుందిల్ల పనేంది, అన్నారం ఏం చేస్తుంది, ఎల్లంపల్లి ఎటు పోతుంది, నందిమేడారం ఎక్కడ దాకా ఉన్నది, గాయత్రి పంప్ హౌస్కు సంబంధించి ఆన్ చేస్తే ఎక్కడికి వస్తుంది, ఏడికి పోతుంది అనేది చాలా స్పష్టంగా కూడా జగదీష్ రెడ్డి నిన్న చెప్పిండు. దీన్ని ఏమైనా పట్టించుకుంటారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి ఆలోచించాలి, తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరో ఏదో ముచ్చట్లు చెప్పిర్రు కదా అంటే ఇది భవిష్యత్తులో మనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అందరూ దయచేసి ఆలోచించాలి. ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు మీద కమిటీ, బనకచర్ల ప్రాజెక్టు మీద చర్చే లేదని మన ముఖ్యమంత్రి చెప్తే మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రి రామానాయుడు ఎందుకు చెప్తున్నాడు? ఏది రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, మేము ఒక కమిటీ కూడా వేయబోతున్నామని ఎట్లా ఒప్పుకుంటాడు? అంటే ఒకసారి ఇందులో జరుగుతున్న దగా ఏంటి, మోసం ఏంటి అనేది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొక విషయం కూడా చూడుర్రి, ఏంది అంటే ఇగో గిడ రైతులకు సంబంధించి ఓ పక్కన ప్రాజెక్టులకు సంబంధించి ఏమైందో మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఈడ చూడురి, రైతులు యూరియా కోసం తిప్పలు, ఆధార్ కార్డులో క్యూలైన్లో రైతులపై ఏది కసురుమంటున్న అధికారులు దురుసుగా ప్రవర్తిస్తున్నారని రైతుల ఆవేదన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏది యూరియా కొరతకు సంబంధించిన అంశం. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామం ఏంటి అంటే, అప్పటి ప్రభుత్వం అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం ఏం చేసింది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అప్పటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలందరూ ఢిల్లీకి వెళ్ళి పూర్తి స్థాయిలో యూరియాకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి ఎంత అవసరం, ఎన్ని మెట్రిక్ టన్నులు అవసరం, దానికి సంబంధించి రైళ్లలో ఇక్కడ యూరియా బస్తాలు దిగిన తర్వాతనే వాళ్ళు ఢిల్లీ నుండి హైదరాబాద్కు వచ్చారు. ఆ బస్తాలన్నింటినీ కూడా ప్రతి జిల్లాకు ప్రతి గ్రామానికి పంపించిన తర్వాత సక్సెస్ఫుల్గా కొరత అనేది లేకుండా చేసిండ్రు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి బడేబాయ్ చోటేబాయ్ అంటారు. అంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు నా గురువు అని చెప్తాడు. గురువు అని చెప్పిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో కూడా మరి గురువు దగ్గరికి పోయి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలో ఆయన కూడా ఒక సభ్యుడే. మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి స్వయానా గురువు. మళ్ళీ నిన్న కూడా కలుస్తాడు. కలిసినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో యో మాకు ఇది కావాలి, జర నువ్వు మరి రికమెండేషన్ చేయరాదు, చెప్పరాదా అని కూడా అడగడు. మళ్ళీ ఏది మన పరేడ్ గ్రౌండ్లో జరిగిన మీటింగు ప్రధాని నరేంద్ర మోడీ వస్తే పెద్దన్న అని చెప్తాడు. అంటే ఏమైతున్నది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో రైతులు ఇబ్బంది పడడం ప్రభుత్వానికి ఆనందమా? రైతుల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వాలు ఈరోజు ఇట్లా రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉసురు పోసుకుంటే ఎట్లా? ఇప్పటికే రైతులకు సంబంధించిన రుణమాఫీ చేయలే, రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం సరిగ్గా ఇవ్వలే, రైతులకు సంబంధించి చనిపోయినా కూడా భరోసా లేదు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా కూడా ఎక్కడ చూసినా నీళ్ళివ్వక వరికి సంబంధించి బిందెలతో నీళ్లు పోయడం, దాంతో పాటుగా గతంలో పూర్తి స్థాయిలో పంట పొలాలు పశువుల చేత మేయడం, ఇప్పుడు ఏకంగా పూర్తి స్థాయిలో ఎరువులు ఏంది యూరియా కొరత ఉంది, ఎరువులు కావాలంటే అధికారులందరూ కూడా దురుసుగా ప్రవర్తిస్తున్నారు అని బాధపడుతుండే తెలంగాణ రైతాంగం. ఇక ఏం మాట్లాడుకుందాం, ఏం చెప్పాలి చెప్పు, మీరే ఆలోచించరు తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది తెలంగాణలో? సార్ మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. ఇక దీని